నక్సల్స్ నక్సల్స్కు ఎదురు దెబ్బ, ఇరవై మంది మావోయిస్టుల అరెస్టు, భారీగా ఆయుధాల స్వా స్వాధీనం, వివరాలు వెల్లడించిన ములుగు ఎస్పీ సంబంధించి చూస్తున్నాం. మరో ఎనిమిది మంది లొంగుపాటు అంటూ కూడా చూస్తున్నాం. అయితే వీళ్ళ గురించి చాలా పెద్ద చర్చ అండి ఇది. ఇది ఏంది అంటే దీని మీద అధ్యయనం చేసిన పూర్తి స్థాయిలో పరిశోధన కూడా పూర్తి అయిపోయింది. నేను ఇప్పుడు పూర్తి స్థాయిలో దీని గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. దీని గురించి ఒకసారి తెలంగాణ యావత్తు సమాజానికి కూడా తెలవాలి. ఎందుకంటే మావోయిస్టులకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు కానీ, మావోయిస్టు కార్యకలాపాలకు సంబంధించి కానీ, మావోయిస్టులకు సంబంధించిన ఎజెండా కావచ్చు, అంటే నక్సల్స్ ఇక పూర్తి స్థాయిలో మావోయిస్టు ఎజెండాకు సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది తెలంగాణలో ప్రతి ఒక్కరికి కూడా సుపరిచితమైన పేరు, అందరికీ తెలిసిన పేరు, గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా ఎక్కువగా కూడా మారుమోగే పేరు. నేను మళ్ళీ చెప్తున్నా, చాలా క్లారిటీగా చెప్తున్నా. ఇందులో జరిగిన విషయం ఏంటంటే మావోయిస్టులకు సంబంధించిన ఒకసారి మనం ఇయర్ల దృష్టిలోకి పోదాం. పంతొమ్మిది వందల డెబ్బై కానీ, పంతొమ్మిది వందల ఎనభై కానీ, పంతొమ్మిది వందల తొంభై కానీ, లేదా రెండు వేల ఒకటి కానీ, రెండు వేల సంవత్సరం కానీ, లేదా రెండు వేల పది సంవత్సరం కానీ, లేదా రెండు వేల ఇరవై సంవత్సరం కానీ ఏం జరిగింది ఇక్కడ? గ్రామీణ ప్రాంతాలలో అంటరానితనం కానీ, గ్రామీణ ప్రాంతంలో పెత్తందారీ వ్యవస్థ పేదల మీద వ్యవహరించిన తీరు కానీ, లేదా గ్రామీణ ప్రాంతాలలో అనేకమైన కార్యక్రమాల వల్ల ఏంది అంటే ఇక్కడి ప్రజలకు సంబంధించి వాళ్లకు జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించడానికి పూర్వ పూర్వం సంబంధించి అంటే మొదటగా maoist సిద్ధాంతానికి సంబంధించి చాలా సిద్ధాంతాలు చాలా గొప్పవి. maoist పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలు కానీ ఇవి వాళ్ళకున్న అంటే ఎజెండాకు సంబంధించి వాళ్ళు వాళ్ళు బూర్జువా సిద్ధాంతం కానీ ఇతరత్ర మనం చరిత్రలలో సాంఘిక శాస్త్రంలో చదువుకుంటాం చిన్నప్పుడు. మరి దాన్ని ఇప్పుడు సోషల్ అంటారు కానీ సాంఘిక శాస్త్రంలో మనం చిన్నప్పుడు చదువుకుంటాం. చాలా రకాల సిద్ధాంతాలు ఉంటాయి, భావజాలాలు రకరకాలుగా ఉంటాయి, ఇవన్నీ మనం చూస్తాం. అయితే అప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పుడు ఏంది అంటే పేదల మీదకి పెత్తందారీ వ్యవస్థ వచ్చి, దాంతో పాటుగా ఏంది అంటే దానికి పటువారీ వ్యవస్థ వచ్చి, రాజరికపు పోకడలు వచ్చి, రకరకాల ప్రయత్నాలతో భాగంగా లేకపోతే అధికారుల తీరుతో కానీ రాజకీయ నాయకుల తీరు కానీ ఏదో ఒక రకంగా సామాన్యుడికి ఇబ్బంది కలిగి పేదలకు అనేక రకాలుగా ఇబ్బందులు కలిగేది అది మనం చూసాం. రాను రాను శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతుంది. ఆధునిక కాలంలో ఉన్నాం. ఇప్పుడు రంజిత్ ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఆయన ఫోన్ ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏ టైంకి ఎక్కడికి పోతున్నాడు, ఎవ్రీ అప్డేట్ అనేది మనం శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి టైఅప్ అయి ఉన్నాం. అంటే పూర్తిగా కూడా మనం అనుకుంటున్నాం కానీ మనం పూర్తి స్థాయిలో కార్పొరేట్ శక్తులలో బందీలుగా మారిపోయినాం. రెండు రకాలుగా బందీలుగా మారిపోయినాం. పెట్టుబడిదారి పెట్టుబడిదారి వ్యవస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం బందీలైన పరిస్థితి కనబడతాం. ఎట్లా అంటే ఒకసారి ఆలోచించండి, ఈ దేశంలో, ఈ భారతదేశంలో కానీ ప్రపంచ దేశాలకు సంబంధించి మధ్యతరగతి కుటుంబాలే ఎక్కువగా కూడా హైలైట్గా బతకడం కోసం పూర్తి స్థాయిలో కూడా ఆర్థిక శక్తికి సంబంధించి ఆర్థిక ఎదుగుదల పడిపోతున్న పరిస్థితులు కనబడతాయి. అది ఈఎంఐ విషయంలో కావచ్చు, క్రెడిట్ కార్డుల విషయంలో కావచ్చు, ఇతరత్ర ఏదైనా ఒక పరిణామం కావచ్చు, కార్పొరేట్ శక్తులు మనల్ని పూర్తి స్థాయిలో కూడా మేమే ముందిస్తామని చెప్పి లోన్ల విషయంలో ఆర్థికంగా దెబ్బతింటున్నాయి మధ్య మధ్యతరగతి కుటుంబాలు కార్పొరేట్ శక్తుల్లో బందీగా. ఇక ఫోన్, మనం ఫోన్ వాడుతున్నామంటే ఖచ్చితంగా కూడా దానికి ఒక సర్వర్ ఉంటుంది, దానికి సర్వర్కి సంబంధించిన ఒక స్టోరేజ్ ఉంటుంది, దానికి సిగ్నల్స్ ఉంటాయి, దానికి ట్రాకింగ్ ఉంటుంది. ఒక ఫోన్ కనిపెట్టిన వ్యక్తి ఎవరు ఎవరితో మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, సంభాషణ ఎంతసేపుతో మాట్లాడాలి, ఆ ఫోన్ ఏ విధంగా పనిచేయాలి, దానికి సంబంధించిన నెట్వర్క్ కానీ ఛార్జింగ్ కానీ దానికి సంబంధించి అన్ని కనిపెట్టిన తర్వాతనే కదా మనకి ఇచ్చేది. అంటే మనం ఎక్కడున్నది అనేది పూర్తి స్థాయిలో సిగ్నల్ ట్రేస్ చేసి ఐడెంటిఫై చేస్తారు కదా. ఇప్పటికీ పోలీస్ వ్యవస్థకు సంబంధించి అంటే ఈ తెలంగాణ అనేది not only అన్ని రాష్ట్రాలలో కూడా ప్రశ్నించే గొంతుకలు కానీ ప్రభుత్వానికి ఎదురుతిరిగే వ్యక్తులకు సంబంధించిన సమాచారం అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది నిజంగా చెప్తున్నాను నేను, టు బీ హానెస్ట్గా చెప్తున్నా, అది ఉంటుంది. సో ఈరోజు ఏమైపోయిందంటే ఒకప్పుడు మావోయిస్టులకు సంబంధించి నివాస ఆవాస ఎక్కువగా గిరిజన గ్రామాలు ఉండేవి. ఎందుకంటే అప్పుడు గిరిజన గ్రామాలకు సంబంధించి వెళ్ళాలంటే అటవీ ప్రాంతాలు పుష్కలంగా ఉండే, అటవీ ప్రాంతాలకు సంబంధించి దాంతోపాటు టెక్నాలజీ తక్కువగా ఉండే, దాంతోపాటు పూర్తి స్థాయిలో రవాణా సౌకర్యాలు సరిగ్గా లేకుంటుండే, దాంతోపాటు ఏదైనా సమాచారం జరిగితే స్పందన కరుగైపోయేది ప్రభుత్వం నుంచి. కానీ ఇప్పుడు అలా లేదు కదా. నువ్వు ఎక్కడున్నావో ట్రేస్ చేయడానికి పూర్తి స్థాయిలో నీ మొబైల్ సిగ్నల్స్ ఉండే, నీకు రవాణా సౌకర్యాలు అద్భుతంగా ఉన్నాయి. ఈరోజు మనం టూ వీలర్ మీద ఏది లారీలలో పోకపోయినా, డీసీఎంలలోకి పోకపోయినా, లేదా బస్సు పోకపోయినా, జీబులు పోకపోయినా, కార్లు పోకపోయినా, టూ వీలర్ పోకపోయినా కూడా హెలికాప్టర్లకు సంబంధించి విమానం, ఇట్లా రకరకాలుగా మన దగ్గర ఏంది అంటే పూర్తి స్థాయిలో టెక్నాలజీ ఉంది. సో మావోయిస్టులకు సంబంధించి గిరిజన గ్రామాలనే కాపాడవచ్చు, లేదా అటవీ సంపదకు సంబంధించి యురేనియం కానీ, ఐరన్ కానీ, లేదా డైమండ్స్ కానీ, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర గుట్టలలో ఉండే విలువైన సంపదను కాపాడడానికి కావచ్చు, అడవుల విస్తీర్ణాన్ని కాపాడడం కావచ్చు, లేదా ప్రజలకు ప్రభుత్వం ఏంది ప్రభుత్వ తప్పుడు నిర్ణయాలను ఎత్తి చూపుతూ వాళ్ళు పోరాటం చేయొచ్చు గాక. కానీ ఈ రోజు గనక మావోయిస్టులు అడవి ప్రాంతంలో ఉండడం అనేది ఒక రకంగా మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు ప్రజా జీవితంలోకి రావాల్సిందే, ప్రజా జీవితంలో పోరాటం చేయాల్సిందే. అదే పోరాటాన్ని ప్రజా జీవితంలో పోరాటం చేస్తే బాగుండు అనేది ఒక సంకేతం వినబడుతుంది. దీని గురించి నేను చాలామంది విద్యార్థులతో మాట్లాడాను, కొంతమంది మేధావులతో మాట్లాడాను, కొంతమందికి సంబంధించి దీన్ని విశ్లేషించే ప్రయత్నం చేశాను, కొన్ని సందర్భాలలో పర్సనల్గా కూడా దీన్ని అడిగే ప్రయత్నం చేశాను. అడవి బాట బట్టి ప్రాణాలు కోల్పోవడం తప్ప దానివల్ల వచ్చిన ఒకప్పుడు లాభాలు ఉంటుంటే ఇప్పటికీ లాభాలు ఉంటాయి. అంటే ఇప్పుడు కర్రెగుట్టలలో జరుగుతుంది కగార్ అనే ఒక పోరాటం జరుగుతుంది. దానికి ఏమని చెప్పింది కేంద్రం? మేము మిలిటరీ బలగాలను వెనక్కి తీసుకుంటున్నామని చెప్పింది. కానీ వాస్తవమైన విషయం ఏంది? ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణకు సంబంధించిన సరిహద్దు ప్రాంతాలలో అక్కడ ఉండే పోలీస్ పికెట్కు సంబంధించి లక్ష మంది పోలీసులు ఉంటారు. కేవలం కేంద్రం నుండి వచ్చిన ఆధీనాలకు సంబంధించి అంటే కాదది. ఎందుకంటే వాళ్ళు వస్తారు, వచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ కూబింగ్ వాళ్ళకి నడుస్తూనే ఉంటుంది. ఇటు మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతాడు, అటు పోలీసులు. ఇప్పుడు మిలిటరీ బలగాలు ఎవరైతే కర్రెగుట్టలకు సంబంధించి మూడు గుట్టలను స్వాధీనం చేసుకుని ఇంకో రెండు గుట్టలలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే అక్కడ పూర్తిగా కూడా ఆ గుట్టలలో నివాసం ఉంటున్నారనేది ఒక ప్రధానమైన చర్చ జరుగుతుంది. దీనికి ప్రజా సంఘాలు కానీ ప్రభుత్వాలు కానీ రకరకాలుగా చర్చలు జరుగుతున్న తరుణం కనబడుతుంది. సో ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇప్పుడు బయటికి వచ్చి వీళ్ళు లొంగిపోవడం కాదు, వీళ్ళు జనజీవన స్రవంతి, వీళ్ళు లొంగిపోవని నేను అన్నా, జనజీవన స్రవంతిలో కలిసి ఇక్కడ ప్రజల పైన పోరాటం చేస్తే బాగుంటుంది అనేది సగటు పౌరుడి యొక్క ఉద్దేశం. ఈ తెలంగాణలో నేను దాదాపుగా దీని గురించి ఎంత లేదన్నా ఒక వెయ్యి మందితో డిస్కషన్ చేస్తున్నాను. ఎందుకు డిస్కషన్ చేయాల్సి వచ్చిందంటే నాటి పరిస్థితులు వేరు, నేటి పరిస్థితులు వేరు, నాడు ఎదుర్కొన్న తీరు వేరు, నేడు ఎదుర్కొంటున్న తీరు వేరు. నిజంగానే నాడు పెత్తందారీ వ్యవస్థ కానీ లేదా అప్పుడు పటా పటేల్ పట్వారీ వ్యవస్థ కానీ అవన్నీ వల్ల పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది పాలు ఎదుర్కోవచ్చు, కాదు అని నేను అనట్లే. కానీ ఈరోజు అదే వ్యవస్థ పోలీసుకు సంబంధించి అధికారానికి సంబంధించి అధికార ఏది ఇప్పుడు మంత్రి, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు చెప్పిన మాట పోలీసు వ్యవస్థ చాలా చోట్ల వింటున్నది, చాలా సందర్భాలలో విపక్షాలు ఆడబోయిన వ్యవస్థ రిప్లేస్ అయింది. కానీ సమస్యకి ఇక్కడ సొల్యూషన్ దొరకలే. కానీ వీళ్ళు ప్రో పోరాటం చేస్తూనే ఉన్నారు, పూర్తి స్థాయిలో కూడా జరుగుతూనే ఉన్నాయి. వీళ్ళకి ఎదురు దెబ్బ అనే నేను అనను, కానీ పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు జనజీవన స్రవంతిలో కలిసి ఇక్కడ అడవి పార్టీయా లేదా వాళ్ళ ఒక పార్టీని నిర్దేశించి వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క వ్యూహాలు ఇక్కడ ఉండే నాలుగు కోట్ల మంది ప్రజలకు కూడా అవసరం. మీరు maoist పార్టీలో జాయిన్ అయిన చాలా మందిని చూడండి, ఒక వంద మందిని మనం లిటరల్గా తీసుకుంటే గొప్ప గొప్ప అంటే ఎన్ఐటి కానీ లేదా ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, శాతవాహన యూనివర్సిటీ కానీ, తెలంగాణ యూనివర్సిటీ కానీ, గాంధీ యూనివర్సిటీ కానీ, యూనివర్సిటీలలో పిహెచ్డి చదివిన గొప్ప గొప్ప మేధావులు ఉంటారు. అందులో నేను నేను చాలా మందిని కూడా చూసిన, చాలామంది లొంగిపోయిన తరుణం కానీ లేదా అనారోగ్య కారణాలతో వచ్చినప్పుడు కానీ లేదా ఇతరత్ర అప్పుడు వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఓపెన్గా చెప్తున్నా, మంచి మంచి వాళ్ళే పూర్తి స్థాయిలో పోరాటాలు. మీరు అంతెందుకు, నిన్నటికి నిన్న ఒక యువకుడికి సంబంధించి ప్రాణాలు కోల్పోయాడు, డాక్టర్. ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశం అవుతుంది. ఎంబీబీఎస్ చదివి పూర్తి స్థాయిలో ప్రజలకు సేవలు అందించాల్సిన వ్యక్తి అడవి పాలకెళ్ళి ప్రాణాలు కోల్పోయిండు. నీ నీ యొక్క గమనం గమ్యం క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. నువ్వు అసలు అయితే బాసవు దేనికోసం అనేది ఇక్కడి ప్రజలకు తెలియట్లేదు అంటూ సోషల్ మాధ్యమాలలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిస్థితి. అంతెందుకండి, ఇదే maoist పార్టీకి సంబంధించి గతంలో నేను చాలా వరకు ఇంటర్వ్యూలు ట్రై చేశాను. హైదరాబాద్ చాలా గొప్ప గొప్ప వ్యక్తులు, maoist పార్టీకి సంబంధించిన కీలక వ్యక్తులు అడవి అడవి ప్రాంతాలలో ఉండే వారి కోసం ట్రై చేశా. ఇంటర్వ్యూలు ట్రై చేసి వాస్తవం ఏంది, ఆడ జరుగుతున్న పరిణామాలు ఏంటి, ఈ తెలంగాణ సమాజానికి వాళ్ళు ఇస్తున్నది ఏంది, ఈ భారతదేశానికి వాళ్ళు ఇస్తున్నది ఏంది అనేది దాని గురించి చర్చించడానికి చాలా ప్రయత్నాలు నేను చేసిన. వందకు వెయ్యి శాతం చేశాను. కొన్ని సందర్భాలలో అంత దూరం వెళ్ళడం, వెనక్కి రావడం, ఎందుకు అంటే సమాజంకు వాళ్ళు ఇచ్చే సందేశం ఒకలా ఉంటే ఈ సమాజంలో వాళ్ళ మీద ఉద్దేశం ఒకలా ఉంది. ఇక్కడ మీరు ఒక్కసారి ఆలోచించండి, మిలిటరీ విభాగాలు కానీ పోలీసు వ్యవస్థ కానీ మావోయిస్టులు అంతా పేద మధ్యతరగతి కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ. ఎవరు ధనవంతులు కాదు, ఎవరు రాజరికపు పోకడంలో నుంచి కూడా రాలే చాలా వరకు కూడా. సో ఈ సిద్ధాంతాలు గొప్పవి, ఎవరి సిద్ధాంతమైనా చాలా గొప్పది. ఇప్పుడు నా నా రాజ్యాంగం చాలా గొప్పదంట నేను ప్రపంచంలోకి వెళ్ళా నా తెలంగాణ నా భారత రాజ్యాంగం చాలా గొప్పదని నేను భావిస్తా, విశ్వసిస్తా, నమ్ముతా.
సో అదేవిధంగా ఎవరి సిద్ధాంతం వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి ప్రయత్నాలు ఎవరిది వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే రోజు రోజుకు తమ యొక్క శక్తిని కోల్పోతున్నారు అనేది వాస్తవమైన విషయం. అంటే వాళ్ళ బలగాన్ని కోల్పోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన కదా, శాస్త్ర మనం పాకిస్తాన్ భారత్ యుద్ధం జరిగితేనే మనం వంద నూట ఇరవై కిలోమీటర్లలో అక్కడ ఉన్న స్థావరాలను గుర్తించి నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఎన్ఐఏకు సంబంధించి రా ఏజెన్సీ రకరకాల వాళ్ళు మనకు పూర్తి స్థాయిలో ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్ట్స్తోని వాళ్ళ యొక్క ఏదైతే స్థావరాలనే కుండ బద్దలు కొట్టినాం. ఇక్కడ వీళ్ళు చేయాలనుకుంటే చేస్తారు, కానీ శాంతియుతంగా వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన ఏది పోలీసులకు సంబంధించి, ఇటు మరోవైపు మావోయిస్టులకు సంబంధించి, ప్రజా సంఘాలకు సంబంధించి, ప్రభుత్వాలకు సంబంధించి అన్నీ కూడా చర్చించే అంశం ఏంటంటే ఆ శాంతియుతంగా మనం చర్చిద్దాం, ప్రజా జీవితంలోకి వద్దాం అంటూ కూడా చెప్తున్నారు. నేనైతే చాలా క్లారిటీగా నాకు అందిన మెసేజ్ పూర్తి స్థాయిలో అందరినీ అడిగిన తర్వాత ఒక మెసేజ్ అయితే వచ్చింది. వాళ్ళు ప్రజా జీవితంలోకి రావడం వల్ల వాళ్ళ విలువైన సూచనలు కానీ వాళ్ళ విలువైన ఆలోచనలు కానీ ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడతాయని చాలామంది అంటున్నారు, చాలామంది చెప్తున్నారు, చాలామంది కూడా అదే మాట అంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో అది వస్తే బాగుంటుంది అని నేను కూడా దాన్ని విశ్వసిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడు కర్రెగుట్టలు అనేది ఉన్నాయి. కర్రెగుట్టలకు సంబంధించి ఒక పక్కన ఛత్తీస్గఢ్, జార్ఖండ్కు సంబంధించి, ఆ తెలంగాణ సంబంధించి మరికొన్ని రాష్ట్రాలకు సంబంధించి గుట్టలలో పూర్తి స్థాయిలో విలువైన ఆ బాక్సైట్ ఏంది బాక్సైట్కు సంబంధించిన గనులకు సంబంధించి అద్భుతమైన సంపద ఉన్నది. ఆ సంపదను కూడా మనం కాపాడుకోవాలి, ఖచ్చితంగా కూడా అది కూడా జరగాలని ఆలోచిద్దాం. సో మొత్తానికి వీళ్ళైతే మావోయిస్టులకు సంబంధించి చాలా మందిని అయితే అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా లొంగిపోయి వివిధ కారణాలతో ఆ లొంగిపోయిలు అనేది కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. సో దాంతో పాటుగా